నిషి వాళ్ళందరూ పక్కకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు వాళ్ళిద్దరూ పూజలో కూర్చుంటామని చెప్తూ ఉంటే మీరెలా ఇంతవరకు చూస్తూ ఊరుకున్నారు అని రేఖ అరుస్తూ ఉంటుంది. ఇందాక కౌశికి మా ఆయన సుధాకర్ ఎలా మాట్లాడారో నువ్వే చూసావు కదా, అలాగే మాట్లాడి మా నోర్లు మూయిస్తున్నారు అని వైజయంతి అంటూ ఉంటుంది. అవునమ్మా, మన ఇంట్లో ఉన్న జగదాత్రి వేరు, ఇక్కడున్న జగదాత్రి వేరు. మొన్నటికి మొన్న అంబులెన్స్లోనే కౌశికి వదినకి డెలివరీ చేసేసింది, అది చాలా రెచ్చిపోతుంది ఇక్కడ అని నిషి చెప్పడంతో, అవును బుల్లెట్కి ఎదురెళ్ళే ఇన్స్పెక్టర్ కావ్య కూతురు కదా, దానికి చనువిస్తే నెత్తికెక్కి కూర్చుంటుందని నేను ముందు నుండి దాన్ని దాన్ని కాలి కింద చెప్పులా చూశాను. ఇప్పుడు ఇక్కడ మీరు కొంచెం చనువిచ్చారు కదా, అందుకే అది ఇలా చేస్తుంది అని రేఖ అంటూ ఉంటుంది. ఏదేమైనా సరే ఇప్పుడు వాళ్ళు పూజలో కూర్చోవడానికి వీల్లేదు అని రేఖ అంటే, అసలు వాళ్ళు ఇంట్లో ఉంటేనే కదా పూజలో కూర్చునేది అని యువరాజ్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు యువరాజ్ అని నిషి అనడంతో, అవును వాళ్ళని ఇంట్లో నుండి బయటికి పంపించామనుకో వేరే పని మీద, అప్పుడు పూజ ఈ లోపల మనం పూర్తి చేసేద్దాం అని యువరాజ్ అంటూ ఉంటాడు. అవును ఇదే మంచి పలా ప్లాన్ అని వాళ్ళని బయటికి పంపిద్దాము, ఈ లోపల పూజారి గారిని తొందరపెట్టి వాళ్ళు వచ్చే లోపల పూజ పూర్తి చేసేస్తే ఇక వాళ్ళు పూజలో కూర్చోరు కదా అని నిషి అంటూ ఉంటుంది. మీరేం చేస్తారో నాకు తెలీదు, వాళ్ళైతే పూజలో కూర్చోకూడదు, ఇదే అమలు చేయండి అని రేఖ అంటూ ఉంటుంది. తర్వాత భరద్వాజ, ఏంటమ్మా దాత్రి, కేదారేమో ఈ ఇంటి వారసుడని మీరు చెప్తున్నారు, వీళ్ళేమో ఒప్పుకోవట్లేదు, ఎలా మాట్లాడుతున్నారో చూస్తున్నారు కదా, మీరు అనుకున్న అనువున అనుమ అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని భరద్వాజ బాధపడుతూ ఉంటాడు. కేదార్ ఈ ఇంటి వారసుడని అందరికీ తెలుసునా కూడా ఎందుకు ఎవరు ఏమీ తెలియనట్లున్నారు నాన్న, కానీ త్వరలోనే అందరూ నిజం ఒప్పుకుంటారు, మీరు బాధపడకండి అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. కేదార్ ఈ ఇంటి వారసుడిగా ఉండటం చూసి నాకు కూడా చాలా సంతోషించాలని ఉంది. ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను, కానీ నువ్వు కన్నీళ్లు బయటికి కనిపించకుండా బాధపడటం నీకు అలవాటే కదమ్మా జగదాత్రి, త్వరలో ఈ సమస్య తీరిపోయేలా చూడండి అని భరద్వాజ చెప్తాడు. కౌశికి వదిన ఈయన్ని ఎప్పుడో తమ్ముడిగా అంగీకరించేసింది, అందుకే ఇప్పుడు ఈ పూజ కూడా జరిపించేస్తుంది. అర్థం కావటం లేదా నాన్న అని దాత్రి అనడంతో, అర్థమవుతుందమ్మా, కానీ అందరూ ఒప్పుకుంటే బాగుంటుంది, చూసి సంతోషించాలని ఉంది అని జాగ్రత్త అని. ఇప్పుడు మావయ్య ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది దాత్రి, మన గురించి ఇలా బాధపడటం అస్సలు నచ్చటం లేదు అని కేదార్ అంటాడు. కాసేపట్లో పూజ పూర్తయిపోతుంది కదా కేదార్, అప్పుడు ఈ ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారని నాన్నకే అర్థమవుతుందిలే అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా కౌశికి, ఇది బంగారు గొలుసా, చాలా బాగుందమ్మా అని సుధాకర్ అంటూ ఉంటే, అంటే పూజలో కూర్చున్నప్పుడు తమ్ముడికి ఈ గొలుసు వెయ్యాలి కదా బాబాయ్, అందుకే అని కౌశికి అంటుంది. కేదార్కి ఈ గొలుసు చాలా బాగుంటుందమ్మా అని సుధాకర్ అంటూ ఉంటాడు. ఏంటమ్మా కౌశికి అలా చూస్తున్నావు అని సుధాకర్ అనడంతో, నేను తమ్ముడు అనగానే మీరు కేదార్ అన్నారు కదా, అందుకే నేను చాలా సంతోషంగా ఇలా చూస్తున్నాను బాబాయ్ అని కౌశికి అంటూ ఉంటుంది. అంటే నేను ఏదో ఫ్లోలో అలా మాట్లాడేశానులే, ఇది యువరాజు కోసమే కదా అని సుధాకర్ చెప్తూ ఉంటాడు.
కాదు బాబాయ్, ఇది నేను కేదార్ కోసమే తీసుకొచ్చాను. ఎందుకంటే ఈ ఇంటి పెద్ద కొడుకు అంతకుడు అంతేకాకుండా పెద్ద మేనమామ కదా, అందుకే ఇది కేదార్ మెడలో పూజలో కూర్చున్నప్పుడు వేయాలి, అది సంప్రదాయం కూడా. ఈ బంగారపు గొలుసుని నీ మీ చేతులతో మీరు కేదార్ మెల్లో వేస్తారా బాబాయ్? నేనే వేయొచ్చు, కానీ నేను వేస్తే కేదార్ సంతోషిస్తాడు. అదే మీరు వేశారనుకోండి, కేదార్ గుండెల్లో ఆ జ్ఞాపకాన్ని గు నింపుకుంటాడు, జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు. ఇది సాంప్రదాయం కూడా బాబాయ్, వేస్తారా అని కౌశికి అంటుంది. తండ్రిగా మీ బాధ్యత నెరవేర్చడం మీ బాధ్యత కదా బాబాయ్, వేస్తారులేండి, నాకు నమ్మకం ఉంది అని కౌశికి అంటూ ఉంటే అమ్మా కౌశికి అంటూ అప్పుడే భరద్వాజ కోపంగా అక్కడికి వస్తాడు. చూడమ్మా కౌశికి, కేదార్ బావగారి కొడుకు అని ఈ ఇంటి వారసుడు అని నీకు తెలిసినా కూడా నువ్వు కూడా దాచిపెట్టావు కదా, నువ్వు కూడా ఒప్పుకోవటం లేదు కదా అని భరద్వాజ నిలదీస్తూ ఉంటే అది కాదు అని కౌశికి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి కేదార్తో సహా అందరూ అక్కడికి వస్తారు. ఎందుకు నాన్న వదినతో అలా మాట్లాడుతున్నారు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. నువ్వు కాస్త ఆగమ్మ జగదాత్రి, నన్ను మాట్లాడనివ్వు. కేదార్ ఈ ఇంటి వారసుడు, ఈ ఇంటి వజ్రపాటి కుటుంబ వారసుడు అని అందరికీ తెలిసినా కూడా ఎన్ని రోజులు కేదార్ని అంటే నా అల్లుణ్ణి అనామకుడు, అనాథ అది అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఎన్ని అవమానాలు పెడుతున్నా కూడా వాళ్ళు తలదించుకుని ఉన్నారు. మీరందరూ ఎందుకు నిజం దాచిపెట్టారు అని భరద్వాజ నిలదీస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు నాన్న అని నిషి నిలదీస్తూ ఉంటుంది. అవును, కేదార్ ఈ ఇంటి వారసుడు, సుధాకర్ గారి పెద్ద కొడుకు అని నిజం ఎందుకు దాచిపెట్టారని, ఇంతకాలం ఎందుకు అంగీకరించడం లేదని నిలదీస్తున్నాను. ఇప్పటికైనా ఒప్పుకోండి అని భరద్వాజ నిలదీస్తూ ఉంటే ఈ ఇంటికి ఉన్నది ఒకే ఒక్క వారసుడు, అదే వజ్రపాటి యువరాజు మాత్రమే అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. అసలు కేదార్ అన్నయ్య గారి కొడుకు అని మీకెవరు చెప్పారు అని రేఖ నిలదీస్తూ ఉంటుంది. ఇందాక కౌశికి కేదార్ గురించి మాట్లాడుతూ తండ్రి అని మాట్లాడటం, బాధ్యత అని మాట్లాడటం నేను విన్నాను. ఏమ్మా కౌశికి, నువ్వు మాట్లాడలేదా అని భరద్వాజ అంటూ ఉంటాడు. అవును అన్నాను అని కౌశికి అంటుంది. ఏంటి అక్క నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఎప్పటికప్పుడు వీడు ఈ ఇంటి వారసుడు కాదని మేము చెప్పుకుంటూ వస్తుంటే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని యువరాజు అంటూ ఉంటాడు. అమ్మి, నువ్వు అలాంటి మాటలు మాట్లాడితే నేను చచ్చిపోతానని ముందే చెప్పాను కదా అని వైజయంతి అంటూ ఉంటుంది. ఏంటొదినా, అసలు కేదార్కి ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు అని నిషి కూడా నిలదీస్తూ ఉంటుంది. ఇక వీళ్ళకి చనువిస్తే ఈ ఇంట్లోనే పాతుకుపోతారు, దిష్ తిష్ట వేస్తారు అని నిషి అంటూ ఉంటే కాస్త ఆపుతారా అని దాత్రి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వదిన, మీరు ఎగ్జాక్ట్గా ఏమన్నారు? కేదార్ తండ్రి లాంటి వారు అన్నారా, తండ్రి అని చెప్పారా అని దాత్రి సైగ చేస్తూ చెప్తూ ఉంటుంది. అవును, నేను కొడుకు లాంటి వాడు అని మాత్రమే చెప్పాను. అంతేకాకుండా కేదార్ కొడుకు లాంటి వాడైనప్పుడు తండ్రిగా మీరు మీ బాధ్యత నెరవేర్చండి అని చెప్పాను అంతే అని కౌశికి కూడా కవర్ చేస్తుంది. లేదమ్మా, నువ్వు కొడుకు అని అన్నావు, కొడుకు లాంటివాడు అని మాట్లాడలేదు అని భరద్వాజ అంటూ ఉంటే అనలేదని ఆవిడ చెప్తుంటే మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు? మీరు హాస్పిటల్ నుండి వచ్చినప్పటి నుండి ఒకటి చెప్తే ఒకటి అర్థం చేసుకుంటున్నారు, రండి అని రేఖ లాక్కు వెళ్తూ ఉంటుంది.
నిషి వాళ్ళందరూ అక్కడి నుండి వెళ్ళగానే ఎందుకు అడ్డుకున్నావు జగదాత్రి, నిజం బయటపడి ఉండేది కదా అని కౌశికి అంటూ ఉంటే, మీరు ఇలా ఒప్పుకున్న రోజున అది ప్రేమతో ఒప్పుకునేలా ఉండాలి వదిన, ఇలా బాధతో కాదు అని దాత్రి అంటూ ఉంటుంది. ఇలా బాధగా ఒప్పుకునేదే అయితే మాకు ఇష్టమైతే మేము ఎప్పుడో ఈ పని చేసి ఉండేవాళ్ళం కదక్కా, ఇలా కాదు సంతోషంగా ఒప్పుకోవాలి అని కేదార్ అంటాడు. ఇక దాత్రి కేదార్ అక్కడి నుండి వెళ్ళగానే, అమ్మా కౌశికి ఆ బంగారు గొలుసు ఇలా ఇవ్వమ్మా, నేను కేదార్ మెడలో వేస్తాను అని సుధాకర్ తీసుకుంటాడు. తర్వాత పంతులు గారు రావడంతో, చూడండి పంతులు గారు, కేదార్ యువరాజ్ ఇద్దరు పూజలో కూర్చుంటారు అని కౌశికి చెప్తూ ఉంటే, అలాగేనమ్మా ఇద్దరి చేత పూజ జరిపిస్తాను అని పూజారి గారు చెప్తారు. ఏదైనా ఇంకా కావాలేమో మమ్మల్ని అడగండి అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. వీళ్ళు పూజలో కూర్చోకుండా బయటికి ఎలా పంపించాలి అని యువరాజ్ అంటూ ఉంటే, ఎవరో ఒకరు హాస్పిటల్కి వెళ్తే అప్పుడు వీళ్ళు ఆటోమేటిక్గా వెళ్తారు కదా అని నిషి అంటూ ఉంటుంది. అయితే నేను కళ్ళు తిరిగి కింద పడిపోనా, అప్పుడు వీళ్ళు నన్ను తీసుకువెళ్తారు కదా అని వైజయంతి అంటే, అప్పుడు మిమ్మల్ని తీసుకొని మేము రావాల్సి ఉంటుంది అత్తయ్య, పడిపోవాల్సింది మీరు కాదు మా నాన్న అని నిషి అంటుంది. మొన్ననే కదా ఆపరేషన్ చేయించుకొని హాస్పిటల్ నుండి వచ్చారు, ఇప్పుడంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుందేమో మీ అని వైజయంతి అంటే, మా నాన్న గుండె చాలా గట్టిదిలేండి అత్తయ్య, ఏమీ కాదు అని నిషి అంటూ ఉంటుంది. అప్పుడే భరద్వాజ దాత్రి దగ్గరికి వచ్చి, అమ్మ జగదాత్రి తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ ఇస్తావా అని అడగడంతో, రండి నాన్న అని దాత్రి అంటే వెనకాలే భరద్వాజ వెళ్తూ ఉంటాడు. అప్పుడే నిషి వెళ్తున్నట్లు అటుగా వచ్చేసి భరద్వాజ కాలికి తన కాల్ని అడ్డు పెడుతుంది. కింద పడిపోతున్న భరద్వాజని దాత్రి పట్టుకుంటుంది. నాన్న ఏమైంది, కూర్చోండి నాన్న, వాటర్ తాగండి నాన్న అని దాత్రి ఇస్తూ ఉంటే రేఖ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, ఏమైందండి, ఎందుకు కింద పడిపోయారు అని దాత్రిని పక్కకు లాగి మరీ రేఖ అడుగుతూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కాలుకేదో అడ్డుగా తగిలినట్లు అనిపించింది, కింద పడిపోతుంటే జగదాత్రి పట్టుకుంది అని భరద్వాజ చెప్ప చెప్పడంతో ఇక్కడ అడ్డుగా కూడా ఏమీ లేవే అని అడుగుతూ ఉంటారు. లేదు, ఖచ్చితంగా ఏదో నా కాలుకి తగిలింది అని భరద్వాజ అంటే, అంటే మీ కాలు మీరే తట్టుకొని పడి ఉంటారు అని యువరాజ్ అంటాడు. లేదు అని భరద్వాజ అంటే అప్పుడు దాత్రి కౌశికి డౌట్ వచ్చేసి నిషి అని అడుగుతూ ఉంటే, అయ్యో నేను నాన్నని అసలు చూడనే లేదు, నాకేం సంబంధం లేదు అని నిషి అంటూ ఉంటుంది. సరేలే ఇప్పుడు ఈయనకి ఏమీ కాలేదు కదా, మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి అని సుధాకర్ చెప్తూ ఉంటాడు. కాస్త ఉండి ఉంటే భర మనం దొరికిపోయే వాళ్ళం అని నిషి వైజయంతి యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే దాత్రి నిషి దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకొని గదిలోకి లాక్కు వెళ్తూ ఉంటుంది. ఏ జగదాత్రి ఆగు అంటూ యువరాజ్ వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటాడు. ఏ ఎందుకే నన్ను లాక్కు వచ్చావు అని నిషి అరుస్తూ ఉంటే వెంటనే దాత్రి నిషి చెంప పగలగొట్టి, ఏయ్ ఏంటే అని అరుస్తూ, అసలు నాకు నాన్న కింద పడడానికి ఎలాంటి సంబంధం లేదు అని అరుస్తూ చెప్తూ ఉంటుంది. నేను అడిగానా నీకు సంబంధం ఉందని? నేను అడిగానా? మరి నీకెందుకు అలా అనిపించింది? నువ్వే నాన్న ప్రాణాలు తీయబోయావు, నాన్నని నువ్వే కాలు పెట్టి కింద పడేశావు, నేను చూశాను. నిన్ను అల్లారి ముద్దుగా ఎంత బాగా పెంచారు, అలాంటి నాన్నని చంపుదామని చూస్తావా? అసలు నీకు బుద్ధుందా? నేను చూసిన నా చెల్లెలు నిషి వేరే, నువ్వు వేరే, నువ్వు క్రిమినల్గా మారిపోయావు యువరాజ్, నువ్వే దీని అంతటికీ కారణం. నా చెల్లెల్ని చంపేసి నువ్వు నీ చెల్లె ఈ క్రిమినల్గా మార్చేశావు అని ధాత్రి అరుస్తూ ఉంటే, మీ అక్కకి పిచ్చి పట్టినట్లు ఉంది, వెళ్దాం పద నిషి అని యువరాజ్ అంటూ ఉంటాడు. కేదార్ పూజలో కూర్చోకూడదని నువ్వు నాన్నని చంపుదామనుకుంటావా? ఈ విషయం నేను అందరి ముందు బయట పెట్టేదాన్ని, కానీ నిన్ను చూసి వాళ్ళు బాధపడతారని చెప్పి నేను బయట పెట్టలేదు. ఇంకోసారి రిపీట్ అయిందంటే నేను పిన్నికి నిజం చెప్పేస్తాను అని ధాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. తర్వాత కేదార్ యువరాజ్ ఇద్దరు పూజలో కూర్చుంటారు. పంతులు గారు ఇదిగో ఈ బంగారపు గొలుసుని పూజలో పెట్టి పూజ చేయండి అని సుధాకర్ ఇస్తూ ఉంటాడు. ఓ మన సాంప్రదాయం మేనమామ మెడలో వేయాలి కదా, అందుకే తీసుకువచ్చారా అని వైజయంతి అంటూ ఉంటుంది. నాన్న ఒక్క బంగారపు గొలుసే తీసుకువచ్చారు, ఈ ఇంటి వారసుడని నిన్ను పూజలో కూర్చోమని చెప్తూనే మీరిద్దరూ చాలా ఎగిరిపడ్డారు కదా, ఇప్పుడు నాన్న నా మెడలో వేయడానికి ఒక్క బంగారపు గొలుసు తీసుకువచ్చారా ఎక్స్ట్రా, ఇప్పుడు చూడు ఏమవుతుందో అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇలా ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి వచ్చే ఎపిసోడ్ కోసం. Thank you for watching.